వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మక్తల్ నియోజకవర్గ ఆత్మకూరు మండల కేంద్రంలోని పిన్నంచర్ల గ్రామంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ పునర్నిర్మాణ కమిటీలో భాగంగా శ్రావణ పౌర్ణమి శుభ సందర్భంగా ఆలయ శిల్పి యొక్క పనులను పర్యవేక్షించినందుకు పిన్నంచర్ల గ్రామం నుండి కర్నూలు జిల్లా ఆళ్లగడ్డకు వెళ్లడం జరిగింది.
ఈ కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ వెళ్లిన ఆలయ పునర్నిర్మాణ కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు విగ్రహాల తయారీ పనులను పర్యవేక్షించడం జరిగింది. అందులో భాగంగానే శిల్పకళ ఉట్టిపడేలా శిల్పాలు చెక్కే విధంగా శిల్పిని కోరడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డకు వెళ్లిన వారిలో ఆలయ పునర్నిర్మాణ కమిటీ చైర్మన్ వి చంద్రశేఖర్ రెడ్డి, వందనమ్మ దంపతులు, బంగారు శ్రీనివాసులు, బంగారు భాస్కర్, శ్రీనివాసు శెట్టి, బంగారు సత్యనారాయణ, శివశంకర్, నారాయణరెడ్డి, కురవ సత్యన్న, బోయకాజా, తెలుగు గోవిందు, బత్తుల చిన్న వెంకటన్న, మున్నూరు శ్రీనివాసులు రెడ్డి, కుమ్మరి తిరుపతి, డ్రైవర్ కుమ్మరి డబ్బా తిరుపతి, కె వాసారెడ్డి, కురవ సాయి, వెంకటేష్ గౌడ్, గొల్ల కొండన్న తదితరులు.
ఇట్లా విగ్రహం ఎంత అవుతుంది?
దాని మాత్రం అటాచ్ ఉంటుంది, మిగతా ఖాళీ ఉంటుంది. ఇక్కడ సపోర్టింగ్.